Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు నాలపల్లి విభాగం పోటీలు. ఆ నాలపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. మునిరంగుడు యాదవ్ గారు,
కృష్ణగిరి కృష్ణగిరి
ఆలంకొండ గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి నాలపల్లి గిత్తలండి. ఈరోజు జరిగే నాలపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. మునిరంగుడు యాదవ్ గారు, ఆలంకొండ గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి. గోనెగండ్ల గ్రామంలో జరిగే ఈరోజు జరిగే నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత.
ఎంత తక్కువ.
ముందుగాడ పన్నెండు.